Hi, hello అండి. నమస్తే. Welcome back to Raji YT World. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మన యూట్యూబ్ ఛానల్ యొక్క పేరు అనేది ఎలా ఉండాలి, ఎన్ని రోజులకు ఒకసారి యూట్యూబ్ ఛానల్ పేరు మార్చుకోవచ్చు, అలాగే హ్యాండిల్ కూడా ఎలా మనం టైప్ చేయాలి, హ్యాండిల్ ఎన్ని రోజులకు మార్చుకోవచ్చు, ఒకవేళ ఛానల్ టైటిల్ గనక మనం మారిస్తే ఏదైనా నష్టం జరుగుతుందా ఛానల్ గ్రోత్ అవ్వడానికి, ఇటువంటి విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఒక ఛానల్ గ్రోత్ అవుతుంది అంటే ఆ ఛానల్లో మెయిన్ కంటెంట్ బాగుండి ఉండాలి, లేదంటే ఆ ఛానల్ యొక్క పర్సన్ హావభావాలు, మాట్లాడే విధానం చాలా చక్కగా ఎదురులను ఆకర్షించే విధంగా ఉండాలి. లేదంటే వాయిస్ ఓవర్ ఇచ్చే ఛానల్స్ అయితే ఆ వాయిస్ని ప్రజలు ఆకట్టుకుని చక్కగా ఆ మాటలు వినేటట్టు వినసొంపుగా అయితే మనం చెప్పగలగాలి. ఇవన్నీ ఉంటే ఒక ఛానల్ గ్రోత్ అవుతుంది. అది నేను కూడా చెప్తాను. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఛానల్ పేరుకు కూడా ఒక వాల్యూ ఉంటుంది. ఇప్పుడు మనం ABCDEFGHIJK అట్లా ఒక 10-15 లెటర్స్ పెట్టామనుకోండి, ఎవరికన్నా చెప్పాలన్నా ఎలా చెప్తాము? మా ఛానల్ పేరు ఇది అని మనం చెప్పాలి కదా, సింపుల్గా ఉండాలి కదా. అలా కాకుండా ఓ శివశంకట వీర వెంకట అని చెప్పుకుంటూ పోయి పెద్ద చాటభారతం పెడితే ఆ ఛానల్ గ్రోత్ కూడా ఉండదండి. నేను ఇది 100% అయితే చెప్పగలను. ఛానల్ టైటిల్ అనేది చాలా సింపుల్గా ఎవరికైనా సరే ఇట్టే వాళ్ళు ఈ పేరు చెప్పారు, ఈ పేరు మనం టైప్ చేస్తే తొందరగా వాళ్ళ ఛానల్ వస్తుంది అని గుర్తుపెట్టుకొని టైప్ చేసేటట్టు మన ఛానల్ టైటిల్ అయితే ఇవ్వాలండి. ఫర్ సపోజ్ ఏదైనా కుకింగ్ ఛానల్ అనుకోండి, ముందు వాళ్ళ పేరు చెప్తారు, తర్వాత కుకింగ్ ఛానల్ అని టైప్ చేస్తారు. ఆ పేరు కొట్టేసరికి బోలెడు ఛానల్స్ అయితే మనకి సెర్చ్లోకి వస్తాయి. ఏ ఛానల్లో కన్ఫ్యూజ్ అయిపోయి ఏదైతే ఏముందిలే చెప్పారు చేద్దాంలే అన్నట్టు వదిలేస్తారు. అదే మీరు సింపుల్గా ఛానల్ నేమ్ టైప్ చేసి పెట్టుకున్నారనుకోండి, అది ఎవరైనా సరే ఇట్టే పసిగట్టేస్తారు. సో ఛానల్ నేమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. పెద్ద టైటిల్ ఉన్న ఛానల్స్ గ్రోత్ అవ్వలేదా అంటే అయినవి కూడా ఉన్నాయండి. విలేజ్ కుకింగ్ ఛానల్ అని తమిళ ఛానల్ ఒకటి ఉంటుంది. అది ఛానల్ కొంచెం టైటిల్ పెద్దగా ఉన్నా కూడా వాళ్ళు బాగా సీనియర్స్, బాగా ఫేమస్ అయ్యారు. ఫేమస్ అయిన వాళ్ళని మనం ఎంత పేరైనా సరే టైప్ చేసి వెతుక్కుంటాము. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వారిని వెతుక్కొని మరీ సబ్స్క్రైబ్ చెయ్యరు కదండి. మనకి కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేస్తాం. సో మీరు ఛానల్ టైటిల్ అనేది చాలా సింపుల్గా అందరికీ అర్థమయ్యేటట్టు పెట్టుకోండి. నా ఛానల్స్ టైటిల్స్ నేను ఎలా ఇస్తానంటే నాకు మొదటి నుంచి అలవాటు. ఒక ఛానల్ వచ్చేసి అంజలి వైటీ వరల్డ్ అని ఉంటుంది, ఒక ఛానల్ వచ్చేసి Raji Yt World అని ఉంటుంది. అలాగే మా ఛానల్ మెయిన్ ఛానల్ వచ్చేసి అడపాల మా ఇంటి పేరు, సిస్టర్స్ మా అమ్మాయి వాళ్ళ పేర్లు, మా ఇద్దరు కూతుర్ల పేర్లు. సో అడపాల సిస్టర్స్. అడపాల అనేది మా సర్నేమ్ కాబట్టి మేము ఆ టైటిల్ని యూజ్ చేసుకున్న పక్కన సిస్టర్స్ యాడ్ చేశాను కాబట్టి ఆ పేరుతో ఎవరూ లేరు కాబట్టి మా ఛానల్ గూగుల్లో టైప్ చేస్తే వచ్చేస్తుంది చాలా ఈజీగా. అలాగే ఇంకొన్ని పెట్టాను, స్క్రీన్ మీడియా అని, ట్రెండీ అప్డేట్స్ అని. Simple simple 2 words, I mean 2 parts ఉండేటట్టు ఛానల్ నేమ్ అయితే సెట్ చేసుకోండి. చాలా సింపుల్గా నేమ్ని పెట్టడానికి ఆలోచించండి. ఎవరు పెట్టకుండా ఉండే క్రియేటివ్ థాట్స్ తోటి ఛానల్ నేమ్ అయితే క్రియేట్ చేసుకోండి. అయితే ఇక్కడ నేను ఛానల్ టైటిల్ ఎలా మార్చాలి, హ్యాండిల్ నేమ్ అనేది ఎలా చేంజ్ చేయాలి అని కూడా మీకు స్క్రీన్ రికార్డ్ మీద చూపిస్తాను. ఇది దాదాపు అందరికీ తెలిసి ఉంటుందిలేండి. అక్కడ మనకు ఆటోమేటిక్గా పెన్సిల్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, అందరూ చేస్తారు. కాకపోతే చాలా న్యూగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి అన్ని ఐడియా ఉండవు కాబట్టి వాళ్ళ కోసమే ఈ వీడియో అన్నమాట. సో ఇక్కడ ఛానల్ టైటిల్ అనేది ఈ చూసారు కదా, ఇక్కడ పెన్సిల్ బటన్ అయితే ఉంది. ఆ బటన్ మీద క్లిక్ చేస్తే ఛానల్ టైటిల్ అనేది మారిపోతుంది. ఛానల్ టైటిల్ మార్చడానికి ఎటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ అయితే లేవండి. కాకపోతే అది ఎలా పెట్టుకుంటామనేది మన క్రియేటివిటీ మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత యూట్యూబ్ ప్లే బటన్ వస్తుంది కదా, ఆ ప్లే బటన్కి కూడా మన ఛానల్ నేమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక్క లెటర్ మిస్టేక్ ఉన్నా కూడా నేమ్ ప్లేట్ రాదట. సో అందుకోసమైనా సరే మనం ఇప్పటి నుంచే ఛానల్ నేమ్ని ఒకే పేరు కంటిన్యూ చేయండి. మాటి మాటికి ఛానల్ పేరు మారిస్తే మన సబ్స్క్రైబర్స్ కూడా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. సో ఛానల్ నేమ్ అనేది చాలా తక్కువగా మార్చడానికి ట్రై చేయండి. అసలు మారకపోవడమే, ఫస్ట్ పెట్టుకోవడమే మంచిది, పెట్టుకుంటే ఇంకా మంచిది. సో హ్యాండిల్ అనేది చూద్దాము. హ్యాండిల్ అనేది ఎవ్రీ 14 డేస్కి ఒకసారి మనం హ్యాండిల్ నేమ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఎవ్రీ 14 డేస్కి మీకు నచ్చిన హ్యాండిల్ని అయితే ఇచ్చుకోవచ్చు. ఇక్కడ నేను ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఈ లక్ష్మీ శరణ్య అనేదాన్ని డిలీట్ చేసి ఫర్ సపోజ్ సరోజిని అని పెట్టాను. సరోజిని అని టైప్ చేస్తే ఇక్కడ హ్యాండిల్స్ చాలామంది ఉన్నారు, అంటే ఆల్రెడీ ఆ పేరు యూస్ చేస్తున్నారు కాబట్టి అక్కడ మీకు ఈ పేరు అవైలబుల్లో లేదు అని చెప్తుంది. అలా అవైలబుల్లో లేదు అని చెప్పినప్పుడు సమ్ 222 అని అలా ఇచ్చేసాను. అలా ఇచ్చేస్తే ఓకే, అలా ఎవరు పెట్టుకోలేదు కాబట్టి మీకు ఈ హ్యాండిల్ రెడీగా ఉంది అని యూట్యూబే మనకి చెప్తుందనమాట. సో ఆ విధంగా హ్యాండిల్ అయితే మనం క్రియేట్ చేసుకోవాలి. ఈ హ్యాండిల్ని కూడా 14 డేస్కి ఒకసారి మనం మార్చుకోవచ్చు. ఇది కూడా మారకపోవడమే మంచిదండి, ఎందుకంటే జనరల్గా అందరికీ మనం అలవాటైపోతాం కాబట్టి ఒకే పేరుతోటి. సో ఈ నేము హ్యాండిల్ అనే వీడియో గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఇలాంటి వైటీ స్టూడియోకి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ అండ్ నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Raji YT world sign off.